హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే కాస్త జలుబుతో ఉన్నాను, అందుకే వాయిస్ కూడా కాస్త చేంజ్ అయింది. కొంచెం మేనేజ్ చేసుకుంటారు కదా, అందుకే ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 14. వాళ్ళు ఊహించని విధంగా వాళ్ళ మాటలన్నీ శ్రీనివాస్ వినేశాడు. ఇప్పుడు పాపం మాధవ్కి ఏం చేయబోతున్నాడో అని అందరూ టెన్షన్గా ఉన్నారు. అది మామయ్య, అందులో తమ్ముడి తప్పేం లేదు, వాళ్లే నన్ను కావాలని ఏడిపించారు, అందుకే తమ్ముడు అలా అంటూ కాస్త భయపడుతూ ఆగి ఆగి చెబుతోంది శ్వేత. శ్రీనివాస్ ఒక్కసారిగా మాధవ్ అని గట్టిగా పిలిచారు. దాంతో గొంతుకి ఏదో అడ్డుపడ్డట్టు ఒక్కసారిగా ఆగిపోయింది శ్వేత అతని వైపు చూస్తూ. శిల్ప, సుష్మా కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ భయంగానే నిల్చున్నారు. నిజానికి శ్రీనివాస్ అంటే ఇంట్లో అందరికీ ఇష్టమేనండి. మరేంటి ఇంతలా భయపడిపోతున్నారు అనుకుంటున్నారు కదా. తను ఆకాశమంత ప్రేమను కురిపిస్తాడు. కానీ తప్పు జరిగిందా అర నిమిషంలో తన కోపాన్ని కూడా ప్రదర్శించేస్తాడు. అస్సలు సహించలేడు. అమాంతం తన కోపాన్ని బయట పెట్టేస్తాడు శ్రీనివాస్. అందుకే తనకు కోపం వచ్చిందంటే పిల్లలందరికీ కూడా భయమే. అందుకే పిల్లలందరికీ తనంటే ఎంత ప్రాణమో అంతకంటే ఎక్కువ గౌరవం, అదేవిధంగా భయం కూడా ఉంది. శ్రీనివాస్ అరిచిన అరుపుకి ఒక్కసారిగా ధనలక్ష్మి దగ్గర కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటూ తనకు ట్యాబ్లెట్స్ అందిస్తున్న మన మాధవ్ ఒక్క ఉదుటున కిందకు దిగి మరు నిమిషంలో శ్రీనివాస్ ఎదురుగా నిల్చున్నాడు. గబుక్కున బెడ్ దిగి పరిగెత్తుకుంటూ వచ్చి పావు నిమిషంలో శ్రీనివాస్ ముందు ప్రత్యక్షమైపోయాడు మాధవ్. ఏమైంది నాన్నగారు అంటూ చాలా వినయంగా చేతులు కట్టుకుని మరీ అడిగాడు మాధవ్. అక్కడికేదో మాధవ్ శ్రీనివాస్ దగ్గర భయపడుతున్నాడు అనుకునేరు. ఇదంతా కేవలం కాసేపు నటించే భయం మాత్రమేనండోయ్. మామూలుగా అయితే శ్రీనివాస్ అంటే మాధవ్కి చాలా ఇష్టం. క్లోజ్ ఫ్రెండ్స్ కంటే ఎక్కువ ఒకరికి ఒకరు. కానీ ప్రస్తుతం శ్రీనివాస్ పిలిచిన పిలుపులోనే అక్కడ ఏదో జరగకూడని తప్పే జరిగింది అన్న విషయం అయితే మన అర్థమైపోయింది మన మాధవ్కి పూర్తిగా. అందుకే శ్రీనివాస్ని కూల్ చేయటానికే ఈ నక్క వినయాలు, అతి భయం అనే నటన అన్నమాట. అంతకంటే నిజమైన భయం అనుకుని మీరైతే భ్రమపడిపోకండి. ఎంతైనా అక్కడున్నది మన చిలిపి మాధవ్. కుటుంబాన్ని ఎలా ప్రేమించాలో తెలిసినట్లే కుటుంబాన్ని ఎలా సాటిస్ఫై చేయాలో కూడా తెలిసినవాడు. ఏంట్రా నువ్వు చేసిన పని అంటూ కళ్ళెర్ర చేసి కోపంగా అడిగారు శ్రీనివాస్. అది నాన్నగారు అంటూ కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ కాస్త భయంగానే మొదలుపెట్టాడు మన మాధవ్. ఎందుకురా భయపడుతున్నా? నువ్వు చేసింది తప్పు కాదు కదా అన్న శ్రీనివాస్ మాటలకు అయోమయంగా చూశారు అందరూ. ఇంతకీ శ్రీనివాస్ అన్న మాటలో అర్థమేంటో నిజంగానే ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు నవ్వుతూ దగ్గరగా వచ్చి, అవును మాధవ్, నువ్వు చేసింది తప్పు కాదు, చాలా కరెక్ట్ అన్న శ్రీనివాస్ మాటలు ఒక్కసారిగా ఆశ్చర్యపోయినట్లు చేసింది అక్కడున్న నలుగురు పిల్లలను. హమ్మయ్య, శ్రీనివాస్ మామయ్యకు కోపం నశాలానికి అంటుకుంది కాబట్టి ఈరోజు మాధవ్ గాడు మామయ్య చేతిలో అయిపోయినట్లే అని సంతోషంగా నవ్వుకుంటూ దూరంగా నిలబడి అక్కడ జరుగుతున్న చోద్యమంతా చూస్తున్న మన చంద్రబోస్ అలియాస్ బోసు శ్రీనివాస్ మాటలకు నివ్వెరపోయాడు. అసలు తన ఊహకు అందని విధంగా తన ఆలోచనలు అన్నీ తారుమారు అయినట్లుగా అనిపించింది పాపం మన బోసుకి. శ్రీనివాస్ మాత్రం మోకాళ్లపై కూర్చుని మాధవ్ని దగ్గరగా తీసుకుని, నువ్వు చాలా మంచి పని చేశావు, నిజంగా నేను నిన్ను ఇప్పుడు అప్రిషియేట్ చేస్తున్నాను. కానీ ఇటువంటివన్నీ స్కూల్లో మంచివి కాదు కన్నా. అలాగే కోపం మానవ సహజం, కానీ ఆ కోపం మనం కంట్రోల్ చేసుకోగలిగేదిగా ఉండాలి. ఎదుటి వ్యక్తిపై ఆలోచనలతో దాడి చేయాలి, అంతేకాని ఆవేశంతో కాదు. చిన్నప్పుడు నేను కూడా మా అక్క చెల్లెళ్ళను ఎవరైనా అల్లరి పెడితే ఊరుకునేవాడినే కాదు, వాళ్ళకి ఒక ప్రొటెక్టివ్ గార్డ్ లాగా ఉండేవాడిని. అలా అని నీలా ఆవేశంతో మాత్రం కాదు, ఆలోచించి దెబ్బ కొట్టేవాడిని. ఇప్పుడు మీ ప్రిన్సిపల్ గారు విషయం మొత్తం చూశారు కాబట్టి సరిపోయింది, లేకపోయుంటే ఎంత ప్రమాదం జరిగి ఉండేదో నువ్వు ఆలోచించావా? యాక్చువల్గా వాళ్ళు నీతో గొడవపడినప్పటికీ నీపై లేనిపోనివన్నీ చెప్పి తప్పు నీ వైపు ఉందని చూపిస్తే చాలా కష్టమవుతుంది కదా. అందుకే సమయం చూసుకుని సమాధానం చెప్పాలి, నవ్వుతూనే వాళ్ళ అంతు చూడాలి, అర్థమైంది కదా అన్నారు శ్రీనివాస్. అర్థమైంది నాన్నగారు, ఇక పైన మీరు చెప్పినట్టుగానే చేస్తాను అంటూ ఏమీ తెలియని అమాయకుల్లా చాలా వినయంగా చెప్పాడు మాధవ్. మాధవ్ ఏదైనా తప్పు చేస్తే శ్రీనివాస్ ప్రేమగా నచ్చ చెప్పడం, మాధవ్ సరే అని తలాడించడం, మళ్ళీ తన పందాలో చేసుకుపోవడం చాలా మామూలే. శ్రీనివాస్ అలా మాట్లాడేసరికి హమ్మయ్య అని ఊపిరి తీసుకున్నారు అక్కడున్న వాళ్ళంతా. మామయ్య చిన్నగా వార్నింగ్ ఇచ్చినట్లుగా ఇచ్చి మామూలుగా నవ్వుతూ మాట్లాడేశారు. ఇకపై మళ్ళీ మాధవ్ మునుపటిలానే రెచ్చిపోతాడు. ఛ, చేతికి వచ్చిన అవకాశం త్రుటిలో తప్పిపోయినట్టు ఆ మాధవ్ గాడి లక్ ఈరోజు బాగానే ఫేవర్ చేసింది, అందుకే తప్పించుకున్నాడు అని అక్కడి నుండి మూతి విరుచుకుని వెళ్ళిపోయాడు బోసు.
అలా మాధవ్ ఇంట్లో అందరి దగ్గర రాముడు మంచి బాలుడు అనిపించుకుంటూ ఉన్నాడు. ఇంతకీ మన మాధవ్ కుటుంబం గురించి పూర్తిగా తెలుసుకునే లేదు కదండి, ఇప్పుడు తెలుసుకుందాం. ధనలక్ష్మి మూర్తిగారు మన మాధవ్కి నానమ్మ తాతయ్యలు. మూర్తిగారిని గౌరవంగా తాతయ్య అని పిలిచిన ధనలక్ష్మితో ఉన్న చనువు వల్ల ముసలి అని ముద్దుగా పిలుస్తాడు మాధవ్. తన కుటుంబం మొత్తం సంతోషంగా ఎప్పుడూ ఒకే దగ్గర ఉండాలి అనేది పెద్దవాళ్ళ ఆలోచన. అందుకే పెద్ద కూతురైన హేమకు వరుసకు బావ అయిన వ్యక్తినిచ్చి పెళ్లి చేశారు. పేరు మురళి. మొదట్లో మురళి బాగానే ఉండేవాడు, అందరితో గౌరవంగా మాట్లాడేవాడు. కానీ హేమకు మాత్రం టార్చర్ చూపించేవాడు. విషయం బయటకు తెలిస్తే అందరూ బాధపడతారని హేమ కూడా మౌనంగానే భరించేది. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ మురళి వెళ్తున్నది ఆఫీస్ పని మీద కాదని, వేరే కార్యకలాపాలు చేసుకోవడానికని ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. దాంతో అప్పటి వరకు రహస్యంగా మెయింటైన్ చేసే మురళి తాగుడు, సిగరెట్ మాత్రమే కాకుండా అమ్మాయిలతో తను గడిపే సమయాన్ని కూడా అందరికీ తెలిసేలా ఓపెన్గా చేయడం మొదలుపెట్టాడు. మురళి ప్రవర్తనతో ఇంట్లో అందరూ విసిగిపోయినా కేవలం హేమ ముఖం చూసి మురళిని ఏమీ అనకుండా విడిచిపెట్టేస్తున్నారు. పైసా సంపాదన లేదు కానీ నెల తిరిగేసరికి వేల రూపాయల ఖర్చు మాత్రం పెడుతూ ఉంటాడు. పెద్ద అల్లుడు వల్ల పెద్ద కూతురు జీవితం అలా ఇబ్బందుల పాలైంది అన్న బాధతో చిన్నల్లుడి విషయంలో చాలా జాగ్రత్తలే తీసుకున్నారు మూర్తిగారు. తమ వీధిలోనే ఉండే మోహన్ చాలా మంచివాడు. చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకుని తల్లిచాటు బిడ్డగా పెరిగాడు. మోహన్ చదువు పూర్తయ్యే సమయానికి తన తల్లి ఆరోగ్యం పూర్తిగా పాడైంది. అందుకే తన తల్లి ఆలనా పాలనా చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని ఆఫీస్కి వెళ్ళి వచ్చేవాడు మోహన్. బాధ్యత తెలిసిన వ్యక్తి, అలాగే ఎదుటి వాళ్లకు గౌరవాన్నిచ్చే వ్యక్తి. అందుకే హిమజకు మోహన్ను ఇచ్చి పెళ్లి చేశారు మూర్తిగారు. ఈసారి మాత్రం మూర్తిగారి డెసిషన్ తప్పవలేదు. పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలు మోహన్ తల్లి కూడా తమతో పాటే మూర్తిగారి ఇంట్లోనే ఉండేవారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె కాలం చేశారు. ఇక శ్రీనివాస్ భార్య వందన పేదింటి నుండి వచ్చిన అమ్మాయి అన్న మాటే కానీ పద్ధతులు సాంప్రదాయాలు బాగా తెలిసిన వ్యక్తి. మామూలుగానే అందరిపై ఇష్టాన్ని అభిమానాన్ని చూపించే ధనలక్ష్మి వందనకు ప్రాణం పెడుతుంది. తన తల్లిదండ్రులను కూడా మరిపించేలా ఉన్న అత్తమామల ఆప్యాయత, ఇంటివారి ప్రేమతో వందన పూర్తిగా ఆ కుటుంబానికి దాసోహం అయిపోయింది. ఎవరైనా పుట్టింటికి వెళ్ళాలి అంటే ఎగిరిగెంతేస్తారు, కానీ వందనకు మాత్రం పుట్టింటికి వెళ్ళాలంటే విపరీతమైన నిరుత్సాహం. అత్తవారే కన్నవారి కంటే ఎక్కువగా చూసుకుంటే ఎవరికైనా అలానే ఉంటుంది కదండి. అదండి ఇప్పటి వరకు మెయిన్ క్యారెక్టర్స్ గురించి తెలుసుకున్నాం కదా, ఇక వాళ్ళ పిల్లల గురించి కూడా తెలుసుకుందాం. మురళి హేమల పిల్లలు శ్వేత, శిల్ప. హిమజ మోహన్ల పిల్లలు మన చంద్రబోస్, సుష్మ. వందన శ్రీనివాసులకు ఒక్కడే కొడుకు, తనే మన హీరో మాధవ్. అంతేకాదండో, ఈ ఇంట్లో ఒక గమ్మత్తైన క్యారెక్టర్ కూడా ఉంటుంది. అదే ఆ ఇంట్లో ఉండే పని మనిషి రత్తమ్మ.
అచ్చం మరుపు తీగ మాదిరి రత్తమ్మ ఇంట్లో ఉందా రచ్చ రచ్చే. అందుకే రత్తమ్మని పని మనిషిలా కాకుండా ఇంట్లో మనిషిలానే చూస్తారు. శ్రీనివాస్తో పాటు మోహన్ కూడా ఇంటి బాధ్యతలను స్వీకరించాడు. ఇద్దరు గవర్నమెంట్ జాబ్స్ కాకపోయినా వేరువేరు కంపెనీల్లో ప్రైవేట్ జాబ్స్ చేస్తున్నారు. మంచి పొజిషన్లోనే ఉన్నారు. ఇక మన మూర్తిగారు కూడా రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి రిచ్ ఫ్యామిలీ అని కాదు, కానీ పరిస్థితులకు అనుగుణంగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అన్నమాట. మాధవ్ చేసిన చిలిపి పని, అలాగే శ్రీనివాస్ తనని నవ్వుతూ మందలించినట్లుగా మందలిస్తూనే మెచ్చుకున్న మాటలు అన్నీ విన్నది మన రత్తమ్మ. అంతే, రత్తంలో రెండో మనిషి ఎదురయ్యింది. ఎలా అంటారా, శ్రీనివాస్ అక్కడి నుండి నవ్వుతూ బయటికి వస్తుండగా దారికి అడ్డంగా ఎడం చేతిలో ఉన్న చీపురు నేలకు ఆనించి కుడి చేతిని నడుంపై పెట్టుకుని దారి అడ్డగించినట్లుగా నిలబడి విచిత్రంగా శ్రీనివాస్ వైపు చూసింది రత్తమ్మ. ఏమైంది రత్తమ్మ, ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు, అసలిప్పుడు ఏం జరిగింది అన్న శ్రీనివాస్ మాటలకు కనీసం కూడా సమాధానం ఇవ్వకుండా తన చేతిలో ఉన్న చీపురు కట్టను కాస్త పైకెత్తి కుడి చేత్తో చీపురు కట్టపై 4 దెబ్బలు అరచేత్తో కొట్టి మళ్ళీ శ్రీనివాస్ వైపు ఎగాదిగా చూసింది రత్తమ్మ. ఓహో, అర్థమైంది, పిల్లాడు తప్పు చేస్తే కోపడకుండా అంత సౌమ్యంగా మాట్లాడానని కదా నీ కోపం అంటూ ఏదో ఇంటి పెద్దకు సంజాయిషీ ఇస్తున్నట్లుగా వివరంగా అడిగాడు శ్రీనివాస్. కాకపోతే ఏటి అన్నది రత్తమ్మ. ఏంటి భాష అనుకుంటున్నారా, పని మనిషి కదండి. కాకపోతే ఏటి, పిల్లలు తప్పు చేస్తారు కాదంటానా ఏటి, అందుకు కోపగించుకోవాలా, 2 దెబ్బలు తగిలించాలా, అంతేకాని నోరు ఎదపకుండా అట్టా ఊరుకుంటే ఎట్టా, నవ్వుతూ మాట్లాడితే వాళ్ళకి తప్పు చేసినట్టు ఎట్టా తెలుస్తుంది. నువ్వు ఎట్టాగే వెనకేసుకుని వస్తూ ఉంటే రేపు మళ్ళా ఇదే తప్పు చెయ్యరని ఏటి గ్యారంటీ అంటూ కోపంగా ప్రశ్నల వర్షం కురిపించింది మన రత్తమ్మ. అంతే, శ్రీనివాస్ తన వైపు చూసి, అమ్మా రత్తమ్మ, ఇక చాలు ఆపుతావా నీ ప్రశ్నల వర్షం, దాని తర్వాత వచ్చే నీ ఉపన్యాసం. చిన్నపిల్లలు తప్పు చేస్తే కోప్పడి కొట్టేస్తామా, వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాలి. మళ్ళీ అదే తప్పు చేస్తే అప్పుడు కోప్పడాలి. అయినా వాడేమీ మహాపాపం చేయలేదు, హత్య చేయలేదు, వాళ్ళ అక్కని ఏడిపించిన వాడికి బుద్ధి చెప్పాడు, అందులో తప్పేముంది చెప్పు అంటూ అన్నాడు శ్రీనివాస్ చాలా క్యాజువల్గా. ఆహా, నీలాంటి తండ్రి ఉండాల, బిడ్డలు నచ్చినట్టుగా చేస్తారు. అయినా నీకు చెప్పి లాభం లేదు. అయినా ఇది కాదు, అక్కడికేదో నీ బిడ్డ గొప్ప పని చేసినట్లు వెనకేసుకుని వస్తున్నావుగా, ఉండు విషయమంతా ఇప్పుడే లక్ష్మమ్మకు చెప్తాను అంటూ బెదిరించింది రత్తమ్మ.
తల్లి రత్తమ్మ, నీకో నమస్కారం. ఈ విషయం అమ్మకి చెప్పకు. అనవసరంగా కంగారు పడి ఏదేదో ఊహించుకుని ఉన్నవి లేనివి కల్పించుకుని మరీ బెంబేలెత్తిపోతుంది. తను భయపడిపోయి అందరినీ భయపెడుతుంది. ఇకపై మాధవ్ ఏ తప్పు చేసినా నేను మందలిస్తానులే, ఈ ఒక్కసారికి విడిచిపెట్టేవా ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు శ్రీనివాస్. ఎంతైనా రత్తమ్మ ఇంట్లో పని మనిషిలా కాదు, ఇంట్లో మనిషిలాగానే కదండి. ఆ మాత్రం ప్లీజింగ్ మేనర్లో మాట్లాడడంలో తప్పులేదు. అందుకే రత్తమ్మ కూడా కన్విన్స్ అయింది. సరే, ఈ ఒక్క మారు విడిచిపెట్టేస్తున్నా, ఇంకొక పాలి ఇలా జరిగితే ఊరుకునేదే లే అని మళ్ళీ వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పి అక్కడి నుండి ఊపుకుంటూ వెళ్ళిపోయింది రత్తమ్మ. చూశారు కదండి, అది మన రత్తమ్మ అంటే. ఇంట్లో అందరికీ రత్తమ్మ దగ్గర భయమే. ఇంట్లో ఉన్న క్యారెక్టర్స్ ఇలా ఉంటే ఇంటికి ఉన్న పద్ధతులు కూడా చాలా బాగుంటాయి. పండుగలకు పూజలకు అటు వందన తల్లిదండ్రుల్ని కాకుండా మురళీ కుటుంబాన్ని కూడా ఆహ్వానించి అందరూ కలిసి సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవటం వాళ్ళ కుటుంబానికి అలవాటు. అలాగే నిండు పౌర్ణమి రోజు త్వరగా పనులన్నీ ముగించుకుని భోజనాలు పూర్తి చేసుకుని ఆరు బయట పక్కలు వేసుకుని కుటుంబం అంతా కలిసి సంతోషంగా నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడుకుంటూ పడుకోవడం కూడా ఒక తీయని జ్ఞాపకం ఆ కుటుంబానికి. ప్రతిరోజు పిల్లలందరూ లక్ష్మీమూర్తిగాళ్ళ రూమ్లో భోజనం పూర్తవుతూనే చేరిపోతారు. ఎన్నో కథలు, కమ్మటి మాటలు, రామాయణ మహాభారత కావ్యాలను చెప్పడం మాత్రమే కాకుండా చిలిపి ప్రశ్నలు, సరదా సామెతలు, మెదడుకు పదును పెట్టే పొడుపు కథలు కూడా అడుగుతూ వాళ్ళకి నేర్పిస్తారు మూర్తిగారు. అందుకే రోజులో మూర్తిగారితో గడిపే సమయం పిల్లలకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. పిల్లలందరూ ఆ గది నుండి వెళ్ళిపోయినా మాధవ్ మాత్రం అక్కడే పడుకునేవాడు. మూర్తిగారిపై కాళ్ళు చేతులు వేసుకుని ప్రేమగా అతని పక్కన చేరిపోయేవాడు. అటువంటి పెద్దవాళ్ల ప్రేమ దొరకడమే కష్టమవుతున్న ఈ రోజుల్లో వందనా శ్రీనివాస్ మాత్రం ఎందుకు కాదంటారండి. అందుకే వాళ్ళు కూడా మాధవ్ ఇష్టాన్ని కాదనేవారు కాదు. కానీ తన తల్లిదండ్రులు కూడా బాధపడకుండా ఉండాలి కదా అని ఆలోచించాడు మన మాధవ్. అందుకే పాపం పెద్ద మనసుతో వారంలో 1-2 రోజులు వందన శ్రీనివాసుల దగ్గరే పడుకునేవాడు మాధవ్. అలా రోజులు నిమిషాల్లా సంతోషంగా గడిచిపోయాయి. స్కూల్ వయసు నుండి కాలేజీలోకి ఎంటర్ అయ్యాడు మన మాధవ్ బాబు. శిల్ప ఇంట్లో అందరికంటే పెద్దది కాబట్టే తను చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో జాయిన్ అయింది. చంద్రబోస్ వయసులో మాధవ్ కన్నా కాస్త పెద్ద కాబట్టి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు. సుష్మా MBBS చదువుతోంది. శ్వేతకు పెద్దగా చదువు అబ్బలేదు. ఏదో తప్పదు కాబట్టే ఇంటర్ వరకు అతి కష్టం మీద గట్టెక్కిన ఆ తర్వాత చదువుకి దండం పెట్టేసింది. ఇంట్లోనే హ్యాపీగా ఉంటూ ఏదో చేశానంటే చేశానన్నట్లు కాస్త పని సహాయం చేస్తూ హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తోంది వేరే లెవెల్లో.
అయినా చదువుకోవడం హ్యాపీనెస్ కానీ ఇంట్లో ఉండడం ఏ హ్యాపీనెస్ అండి. అందుకే చుట్టూ ఉన్న వాళ్ళంతా అందం మాత్రం ఉంటే సరిపోదు శ్వేత, చదువు లేకపోతే మంచి మొగుడు రాడు అంటూ ఆట పట్టిస్తూ ఉండడంతో డిగ్రీ డిస్టెన్స్ మోడ్లోనే కంప్లీట్ చేసి ఎంఏ కూడా డిస్టెన్స్ మోడ్లోనే కట్టింది. అమ్మయ్య, చూశారు కదండి, ఇది మన మాధవ్ ఫ్యామిలీ డీటెయిల్స్. ఇప్పుడు కాలేజీలోకి వచ్చిన తర్వాత మన మాధవ్ ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ మన మాధవ్ మధు అని పిలిపించుకోవడానికి ముసలిని ఒప్పించాడా లేదా, కావ్యాంజలితో మన హీరోల పరిచయం ఎలా జరగబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు ముందు ముందు తెలుసుకుందాం. Until then keep smiling. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మీ నివేదిత ఆదిత్య.